స్తోత్రాలయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నావు తండ్రి. ఈ దినం నాయన నా తండ్రి, ఈ ఉపవాస ప్రార్థనలు నాతో ఉండి మాతో ఉండి నాయన నువ్వే మాకు సహాయం చేయి తండ్రి. యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడా, నమ్మదగిన తండ్రి యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయ చూపించిన ఆయన, కనికరించిన ఆయన, నీ ప్రజలందరికీ వినే చెవిని గ్రహించుకునే మనసుని నీ బిడ్డలకు దయచేయటానికి సహాయం చేయి తండ్రి. యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా, నీకు వందనాలు చెల్లించుకుంటూ నీ కృపగల హస్తాలకి మమ్మల్ని అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను నా తండ్రి, ఆమేన్. మార్కు సువార్త రెండో రెండో అధ్యాయంలో ఉన్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండో అధ్యాయంలో ఉన్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పద్దెనిమిదో వచనం కాడి నుంచి చదువుకుందాం.
యోహాను శిష్యులను పరిసయ్యులను ఉపవాసము చేయుట కద్దు.
యోహాను శిష్యులను పరిసయ్యులను ఉపవాసం చేయుటకొద్దు, వారు వచ్చి యోహాను శిష్యులను పరిసయ్యుల శిష్యులను ఉపవాసం చేయుదురు కానీ నీ శిష్యులు ఉపవాసము చేయరు అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం.
వారు వచ్చి యోహాను శిష్యులను పరిసయ్యుల శిష్యులను ఉపవాసం చేయుదురు గాని నీ శిష్యులు ఉపవాసం చేయరు. ఉపవాసం చేయరు. దీనికి హేతువేమని ఆయన అడుగగా,
యేసు పెళ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెళ్లి ఇంటి వారు ఉపవాసం చేయదగిన పెళ్లి కుమారుడు తనతో ఉన్నంతకాలం ఉపవాసము చేయదగిన, కానీ పెళ్లి కుమారుడు వాళ్ళ యొద్ద నుండి కొనిపో దినములు వచ్చును.
పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెండ్లి ఇంటి వారు చేయదగునా? పెండ్లి కుమారుడు ఉపవాసము చేయదగు చేయదు. కానీ పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును.
చాలమ్మ, చాలు చాలు. ఈ ఉపవాసము దేనికి చేస్తున్నారు అనేది మనం గుర్తు చేసుకోవాలి. ఉపవాసం అంటే ఊరికే మాట కాదండి. ఉపవాసం అందరూ ఉపవాసం చేస్తారు, దేవుడికి చేసుకుంటారు. ఇలాగ ఉపవాసం చేయాలంటే ఎలాగ ఉండాలంటే పద్దెనిమిదో వచనంలో ఉన్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం.
యోహాను
పంతొమ్మిది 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 వచనం.
యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెండ్లి ఇంటి వారు ఉపవాసం చేయలగున?
పెళ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంతకాలము పెళ్లి ఇంటి వారు ఉపవాసం చేదురు.
పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంత కాలమున ఉపవాసము చేయతగదు గాని పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోవుడు కొనిపోవుడు దినములు వచ్చును, ఆ దినములలోనే ఉపవాస వారు ఉపవాసము చేయుదురు.
పెళ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంతకాలం ఉపవాసం చేయగలదు కానీ వారు కొనిపోబడి దినములు చే చేదురు అనే మాట ఇక్కడ చూస్తున్నాం. దేవుడే ఇక్కడ చెప్తున్నాడు, పెళ్లి కుమారుడు ఉపవాసం చేస్తారని కదా. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ పద్దెనిమిది వచనంలో ఉన్న మాటలు మనం గుర్తు చేసుకుంటున్నాం. పంతొమ్మిది వచనంలో ఉన్న మాటలు మనం గుర్తు చేసుకుంటున్నాం. పెళ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంతకాలం యేసు పెళ్లి కుమారుని తమతో కూడా ఉన్నంతకాలం పెళ్లి కుమారుని ఉపవాసం చేదురు అని అంటున్నది కదా. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ఉపవాసాన్ని గురించి మనం గుర్తు చేసుకుంటే, జ్ఞాపకం చేసుకుంటే ఎలాగ ఉంటున్నాయి, ఉపవాసం మనం ఎలా చేస్తున్నాం, మనం ఎన్ని ఎన్నిసార్లు చేస్తున్నాం అనేది మనం గుర్తు చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఆరో మత్తయి సువార్త ఆరో అధ్యాయానికి పోదాం చూడండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయానికి పోదాం, పదహారో వచనం.
మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖకాంతులై ఉండుకుడి.
మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖకాంతుల ఇండుకుడి.
తాము ఉపవాసము చేయునట్లు
మీరు ఉపవాసము చేయనట్లు మనుషులకు కనపడవలనని కానీ వారు తమ ముఖములు వికారము చేసుకుందురు.
మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుతున్నానని అంటున్నాడు ఇక్కడ కదా. ఇక్కడ ఈ మాట మనం పదహారు వచనంలో మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె ఉండకూడదు కదా. మనం అంతా ఎలాగ ఉంటున్నాం అనేది ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి కదా. మన ముఖము కడుక్కొని తమ ఉపవాసము చేయుచు మనుషులకు కనపడవలనని వారు తమ ముఖమును వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారు, నిశ్చయముగా మీతో చెప్పుతున్నానని అనెను. పదిహేడు వచనం, ఉపవాసము చేయునట్లు మనుషులకు కనపడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనపడవలని నీ ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము అంటున్నాడు.
మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలెనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకుని నీ ముఖము కడుక్కొనుము.
ఇక్కడ ఈ మాట మనం గుర్తు చేసుకోవాలి కదా. మనం జ్ఞాపకం చేసుకుంటే మీరు ఉపవాసం చేసేటప్పుడు ఎలా ఎలాగ ఉండాలా కదా. మన నీ తలకి కనుక నూనె రాసుకోవాలి కదా. అలా మనం చేయాలి.
ఉపవాసం చేస్తున్నప్పుడు అలా చేస్తే మనకు మంచిది. మీరు ఉపవాసం చేయనట్లు మనుషులకు కనపడవలెనని రహస్యమందు నీ తండ్రికి కనపడవలెనని నీవు ఉపవాసము చేద్దువు. నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. చాలు చాలు, నీ ముఖము కడుక్కొనుము అని అంటున్నాడు. ఇక్కడ ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు నేను మనం గుర్తు చేసుకుంటే, జ్ఞాపకం చేసుకుంటే ఎలాగా ఉన్న నడుస్తున్నాం అనేది మనం గుర్తు చేసుకోవాలి. దానియేలు గ్రంథం చూసుకోండి. దానియేలు గ్రంథం ఒక మాట మనం దానియేలు గ్రంథంలో పోదాం. తొమ్మిదో అధ్యాయం, దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలోకి పోదాం. మూడో వచనం చదవండి.
అంతటా నేను గోనెపట్ట కట్టుకొని
అంతటా నేను గోనె పట్ట కట్టుకొని బూడి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపన చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనసును నిబ్బరము చేసుకుంటుని అని అంటున్నాడు ఇక్కడ.
బూడి తలపైన వేసుకుని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువు దేవుని ఎదుట నా మనసును నిబ్బరము చేసుకొంటిని.
నిజంగా చూడండి, ఎలాంటి మాట ఉండదు. ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి, దానియేలు ఎలాగ ప్రార్థన చేస్తున్నాడో ఒకసారి గుర్తు చేసుకోవాలి. నీవు నేను కదా ఒకసారి మనం గుర్తు చేసుకొని జ్ఞాపకం చేసుకొని అలా చేయాలి ఉపవాసం అంటే కదా. అలా చేస్తే మనకు మంచిది. తర్వాత మార్కు సువార్త మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయంలోకి పోదాం. ఎనిమిదో అధ్యాయంలోకి పోదాం. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయంలోకి పోదాం. మొదటి నుంచి చదువుకుందాం. ఇక్కడ ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం. ఆ దినములలో మరి ఒకసారి బహుజనులు కూడి రాగా వారికి తిననేమి లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి, జనులు నేటికి మూడు దినముల నుండి ఎడల మార్గములో మూర్ఛపోదురేమో, వారిలో కొందరు దూరము నుండి వచ్చిన్నారని వారితో చెప్పెను అని ఇక్కడ చూస్తున్నాం కదా.
యేసు యొద్దకు పిలిచి, జనులు నేటికి మూడు దినముల నుండి
ఎక్కడి నుంచి వచ్చారు? దూరాన్ని నుంచి వచ్చారు వాళ్ళు. ఉపవాసం ఉన్నారు, దూరాన్ని నుంచి వచ్చారు. వారు ఆకలి దప్పులు కలిగి మూడు రోజులు యేసు ప్రభు వాక్యం చెప్తూ ఉంటే వింటూ ఉన్నారు, విన్నారు.
అప్పుడు అంటున్నారు ఆ మాట, నేను ఉపవా నేను నేను వారితో ఉపవాసము తమ ఇళ్లకు పంపి పంపిన ఎడల మార్గములో మూర్ఛపోదురేమో, వారితో కొందరు దూరం నుండి వచ్చినారు.
మోసపోదురు, వారిలో కొందరు దూరం నుండి వచ్చి వారితో చెప్పెను.
వాళ్ళు వారితో చెప్పిన ఇక్కడ సూత్రం.
అందుకు ఆయన, శిష్యులు ఈ అరణ్య ప్రదేశములో
అందుకు ఆయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశంలో
ఒక్కడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తిపరచగలరని
ఒక్కడెక్కడి నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తిపరచగలరని ఆయన ఆయన అడిగినారు.
ఆయన అడిగిరి.
యేసు ప్రభుని అడుగుతున్నారు, మేము ఎక్కడ తెచ్చిపెట్టాము ఆయన అని అడుగుతున్నారు. అప్పుడు అంటున్నాడు ఆయన, యేసు ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఆయన ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నామని వారిని అడగగా వారు ఏడని కదా, ఏడు రొట్టెలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నాయని వారిని అడగగా వారు ఏడనిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకు ఇచ్చెను.
అప్పుడు ఆయన నేల మీద కూర్చుండని వారికి ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై శిష్యులకి ఇచ్చెను. ఈ మాటలు కూడా మనం గుర్తు చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు ఆ ఏడు రొట్టెలు తీసుకున్నాడు, చేయబట్టుకున్నాడు, ఆకాశం వైపు చూశాడు కదా, ప్రార్థన చేశాడు, వారికి ఇచ్చినాడు. శిష్యులకి ఇచ్చిన తర్వాత వాళ్ళు పంతులు పంతులుగా కూర్చున్నారు. వాళ్ళు పంతులుగా కూర్చొని వాళ్ళు భుజించారు కదా. ఒకటి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆరో వచనం చదవండి. అప్పుడు ఆయన నేల మీద కూర్చున్నానని జనులకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి ఒరి వడ్డించుటకై వారికి ఇచ్చెను.
జనులకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకు ఇచ్చెను. వారు జన సమూహమునకు వడ్డించిరి.
వారు జనసమూహమును వడ్డించిరి.
కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్ద నుండగా ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించుడని చెప్పెను.
కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్ద ఉండ ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వాటిని కూడా వడ్డించినని చెప్పెను. చిన్న చేపలు కూడా వడ్డించారు. వారు తృప్తిగా తిన్నారు కదా. వాళ్ళు తృప్తిగా తిని
మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి.
మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఇచ్చారు.
జన సమూహము చేసిన
ఇక్కడ ఏడు గంపలకి ఇచ్చారు. శిష్యులు ఎంతమంది ఉన్నారు? ఏడు మంది ఉన్నారు. ఏడు మందికి భోజనము చేసిన తరువాత మించుమించు నాలుగు వేల మంది వారిని పంపివేసి వెంటనే ఆయన ధోని తన శిష్యులతో కూడా ధోని ఎక్కి
పంపి వెంటనే ఆయన తన శిష్యులతో కూడా శిష్యులతో కూడా దోణి ఎక్కి ప్రాంతమునకు వచ్చెను.
ప్రాంతములకు వచ్చెను అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ మాటలు కూడా గుర్తు చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నేను జ్ఞాపకం చేసుకుంటే ఈ మాటలు యేసు ప్రభు ఏడు రెండు చేపలు ఏడు రొట్టెలు ఆయన తృప్తిపరిచినాడు జనాలకి కదా. పంతులు పంతులుగా కూర్చున్నారు, వరుసగా కూర్చున్నారు, తిన్నారు కదా. వారు ఎలాగ తిన్నారు అనేది మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ కదా. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి ఈ మాటలు కదా. ఏ ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఐదో వచనం చదవండి. ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడుగుగా వారు ఏడనిరి.
వారిని అడుగగా ఏడనిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకు ఇచ్చెను.
అప్పుడు ఆయన నేల మీద కూర్చుండని జనులకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిసి వడ్డించుటకై వారికి ఇచ్చిన అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఆ ఏడు రొట్టెలు తీసుకున్నాడు, ఆకాశం వైపు చూశాడు, ప్రార్థన చేశాడు, దేవుడు ఇచ్చాడు. అందరికీ శిష్యులకు ఇచ్చారు. శిష్యులు అంటే ఎదపోయినారు, వాళ్ళు వడ్డించారు, అందరూ తృప్తిగా తిన్నారు. తృప్తిగా తిని ఏం చేశారంటే ఆయన్ని మహింపరిచినారు, దేవుణ్ణి మహింపరిచినారు, మహింపరిచినారు ఆయన. అంతే. పద్దెనిమిదో అధ్యాయం చూద్దాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలోకి పోదాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో చూద్దాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనం కానీ చదువుదాం.
ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు
ఆయన యెరికో పట్టణముకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమాడుకుంటున్నాడు.
ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుకొను కొనుచుండెను.
వాడు
జన సమూహము దాటిపోవచ్చున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడగగా వారు
జనసమూహము దాటిపోతున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగు అగమ ఆగమాగు. ఇక్కడ యేసు ప్రభువు నా వెళ్తూ ఉన్నాడు, ఒక త్రోవను వెళ్తూ ఉంటే అక్కడ త్రోవ పక్కన కూర్చో ఉన్నాడు వాడు, గుడ్డి బిచ్చకడు త్రోవ పక్కన కూర్చో ఉన్నాడు, భిక్షమాడుకుంటున్నాడు. జనసమూహం దాటిపోతున్నట్టు వాడు సప్పుడు విని ఇది ఏమని అడుగుగా యేసు ప్రభు అడుగుతున్నాడు.
వారు నజరేయుడైన యేసు నేను ఈ మార్గమున నేను ఈ మార్గమున
నజరేయుడైన యేసు ఈ మార్గమున ఈ మార్గమున యేసు ఈ మార్గమున
యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వారితో చెప్పెను అని ఇక్కడ మాట చూస్తున్నాం.
వెళ్ళుచున్నాడని వారితో చెప్పిరి. అప్పుడు వారు
అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని కేకలు వేస్తున్నాడు.
దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేయగా
దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, నాకు సహాయం చేయి అంటున్నాడు కదా. ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి, ముప్పై ఏడు వచనంలో ఈ మాట రాయబడి ఉండదు.
వారు
వారు నజరేయుడైన యేసు
నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వారితో చెప్పిరి.
ఈ మార్గమును వెలుస్తున్నాడని వారితో చెప్పెను.
అప్పుడు వారు యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణింపుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందర నడుచుచుండిన వారు వారిని గద్దించిరి గాని వాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేసెను.
అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని ఊరకుండుమని ముందర నడుస్తున్న వారు వారిని గద్దించిన కానీ వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేశాను.
అంతట యేసు
చాలమ్మా. ఇక్కడ అంతటా యేసు నిలిచిన చూడండి, ఇక్కడ యేసు ప్రభుని ఎలాగ నిలిచినాడు ఆయన్ని కదా, ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. అంతటా యేసు నిలిచి వాని నా యొద్దకు రమ్మనెను.
వానిని నా యొద్దకు తీసుకుని రమ్మనెను. వారు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నానని అడుగగా,
వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఏం చేయకోరుతున్నాడు ఆయన కదా, నిజంగా చూపు కోరుతున్నాడు కదా. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, వాడు వాడు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభువా చూపు పొందుము పొందుము అని అంటున్నాడు.
వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నాను,
ఇక్కడ యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను.
స్వస్థపరచెనని వారితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయన వెంబడించెను.
వెంటనే వాడు చూపు పొంది దేవుని మహింపరుస్తూ ఆయన ఎమ్మడి ప్రజలందరూ అది చూసి ఈయన దేవునికి స్తోత్రం చేశారు, దేవునికి స్తోత్రం చేశారు.
ప్రజలందరూ దేవునికి స్తోత్రము చేసిరి.
ఇక్కడ కూడా మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, ఈ మాటలు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నేను జ్ఞాపకం చేసుకొని అలాగ మనం ప్రత్యేకపరచాలి ఆయన్ని, యేసు ప్రభువుని కదా. నీవు నేను కూడా ఇలాగ జ్ఞాపకం చేసుకొని ఆయన్ని ఘనపరిచే, ఆయన మహిమపరిచే భాగ్యం మనం దయచేయాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.